అయితే మన తెలంగాణ రాష్ట్రంలోనే మన బైంసా మున్సిపాలిటీ అంటే ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఇక్కడ అవార్డుల మీద అవార్డులు, రివార్డుల మీద రివార్డులు రావడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల కష్టాలు మాత్రం తీరడం లేదు. ఎవరి వల్ల అయితే ఇక్కడ అవార్డులు వస్తున్నాయో వాళ్ళే ఈరోజు టెంట్ కింద కూర్చోండి నిరసన వ్యక్తపరుస్తున్నారు. అయితే వాళ్ళ సమస్య ఏమంటే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, గత ఐదారు సంవత్సరాల నుంచి వాళ్ళకు సరిగ్గా వేతనాలు రావడం లేదు. అంతేకాకుండా వాళ్ళ యొక్క పిఎఫ్ కావచ్చు, మంత్లీ మంత్లీ సాలరీ కావచ్చు రావడం లేదు. పిఎఫ్ అక్కడ వెళ్తే బ్యాంక్లో వాళ్ళ పిఎఫ్లో డబ్బులు కనిపిస్తున్నాయి, కానీ దానికి లాక్ వేసి ఉంది. డబ్బులు ఎక్కడ ఉన్నాయా అని అడిగితే డబ్బుల జాడ మాత్రం ఎవరు చెప్పడం లేదు. అధికారులే కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పాలకవర్గమే కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లే కావచ్చు, ఎవరు కూడా దానిపైన నోరు విప్పడం లేదు. మరి మా పరిస్థితి ఏంటి అని ఇక్కడ ఈ విధంగా ధర్నాకు దిగడం జరిగింది. అయినా ఎవరు స్పందించకపోవడంతో వాళ్ళు బొర్రోమని ఇక్కడ కూర్చుండాలా నిరసన వ్యక్తపరుస్తున్నారు. ఇక దానికోసం ఈరోజు మన జనసేన నాయకుడు సుంకేట మహేష్ గారు వాళ్ళ పక్షాన వెళ్ళి వాళ్ళ సమస్యను తెలుసుకొని వాళ్ళకు న్యాయం జరిగే విధంగా అక్కడ కృషి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. గత పదిహేను సంవత్సరాల నుంచి సుంకేట మహేష్ గారు అక్కడ ఉన్నటువంటి కార్మికుల పక్షాన నిలబడి వాళ్ళకు న్యాయం చేస్తూనే వస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ సమస్య ఏదైతే ఉందో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకు ఉన్నటువంటి కార్మికులకు పదహారు వేలకు పైన జీతం ఉన్నా ఇక్కడ మాత్రం పన్నెండు వేలు ఇస్తున్నారు. వాళ్ళు ఎంతో శ్రమించి ఉదయం ఐదు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఎక్కడ పెండ ఉన్నా, ఎక్కడ బురద ఉన్నా, ఏ నాలలో ఏ కచరా ఉన్నా, ఎక్కడ కూడా దుర్వాసన వచ్చే పదార్థాలు ఉన్నా లేపుతారు. కానీ వాళ్ళకి మాత్రం అన్యాయం జరుగుతుంది. ఎవరైనా ముందుకొచ్చి మాట్లాడితే సస్పెండ్ చేస్తామని, అక్కడ తీసేస్తామని బెదిరింపులు కూడా వాళ్ళకు బాధను కలిగిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నా మా మీద దయ ఉంచి మాకు న్యాయం చేయాలని అక్కడ ఈ విధంగా ధర్నా కూర్చుండి వాళ్ళ హక్కులను ఇక్కడ అడుగుతున్నారు.
నిర్మల్ జిల్లా బైంసా మున్సిపల్ కేంద్రంలో నిన్నటి నుండి మున్సిపల్ వర్కర్స్ అందరూ కూడా, మల్టీపర్పస్ సంబంధించినటువంటి వర్కర్స్ అందరూ కూడా దాదాపు నూట నలభై మంది తమ విధులను బహిష్కరించి ఏదైతే జీతాలు పెంచాలని చెప్పి బైంసా మున్సిపల్ కార్యాలయం ముందర ధర్నా చేస్తూ ఉన్నారు. దీనికి నిన్నటి నిన్ననే సబ్ కలెక్టర్ గారు ఇక్కడ బైంసా మున్సిపల్ సంబంధించినటువంటి వాళ్ళు బాధ్యులుగా ఉన్నారు. ఇక్కడ మున్సిపల్ కమిషనర్ పూర్తి స్థాయిలో పనులు లేకపోవడం వల్ల సబ్ కలెక్టర్ గారు దీన్ని బాధ్యత తీసుకోవడం జరిగింది. మరి సబ్ కలెక్టర్ గారు తీసుకున్నటువంటి బాధ్యతాయుతంగా ఏదైతే పని ఉందో, గతంలో కూడా ఏదైతే వీళ్లకు జీతాలు పెంచాలని చెప్పి కనీసం పిఎఫ్ డబ్బులు అనేటువంటి ఏదైతే ఉందో మా సెల్ ఫోన్ ద్వారా మాకు ఒక మెసేజ్ రావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆ మెసేజ్ కూడా కనీసం రావట్లేదు అని అంటే అందులో ఎంత అవినీతి జరుగుతుందనే విషయాన్ని కూడా సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వీరందరూ కూడా మాట్లాడడం జరిగింది. కానీ మాట్లాడినటువంటి వాళ్ళందరికీ కూడా కేవలం వాళ్ళందరినీ కూడా ఒక దృష్టికోణంలో చూడడం జరుగుతూ ఉంది. ఇది మీరు ఎందుకు మాట్లాడుతున్నారు, మాకు ఎందుకు అడుగుతా ఉన్నారు, మమ్మల్ని ఎందుకు బెదిరిస్తా ఉన్నారు అని చెప్పినటువంటి విషయాన్ని కూడా గుర్తు చేయాల్సినటువంటి అవసరం చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు అడుగుతున్నటువంటిది గొంతెమ్మ కోరిక కాదు. ఏదైతే జీవో ప్రకారము నిర్మల్లో కావచ్చు, ఆదిలాబాద్లో కావచ్చు, ఖానాపూర్లో కావచ్చు, ఏదైతే జీవో ప్రకారం వాళ్లకు శాలరీస్ ఇస్తా ఉన్నారో, జీతాలు ఇస్తా ఉన్నారో దాని ప్రకారమే వీళ్ళకు కూడా అందరికీ కూడా జీతాలు ఇవ్వాలని చెప్పినటువంటి డిమాండ్ గత పది సంవత్సరాలుగా వీళ్ళు చేస్తున్నటువంటి పనిని కూడా వాళ్ళు అడుగుతూనే ఉన్నారు. కానీ ఎవరు కూడా కనీసం మున్సిపల్ కమిషనర్ వచ్చారు, ప్రజా ప్రతినిధులు మారారు, కానీ ఎక్కడ కూడా ఎక్కడ వేసినా కొంగ అక్కడైనట్టుగా చందంగా మారుతా ఉంది. వీళ్ళందరూ కూడా ప్రతిరోజు మార్నింగ్ వెళ్ళి ఆ అనేక కాయ కష్టాలు చేసేటటువంటి ఈ పనిని ఎవరు కూడా చేయరు. ఈ పనిని లక్ష రూపాయలు ఇచ్చినా కూడా ఎవరైనా కానీ ఈ మున్సిపల్ సంబంధించిన వర్కర్లో పని చేయాలంటే మాత్రం ఎవరు కూడా చేసే పరిస్థితి లేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ దళిత బడుగు బలహీన మైనార్టీ సంబంధించినటువంటి వాళ్ళే ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా తమ పొట్టకూడి కోసం ఏదైతే మా జీతాలు పెరగాలని చెప్పి, మా భవిష్యత్తు మారాలని చెప్పి, మా కుటుంబం అంతా బాగుపడాలని చెప్పి వీళ్ళందరూ కూడా ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నారు. అనేక సార్లు కూడా మాకు పదివేల జీతం సరిపోతలేదని చెప్పినటువంటి విషయాన్ని వాళ్ళు గుర్తు చేశారు. అయినా కూడా కేవలం ఇక్కడ వాళ్ళు అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఏంటంటే అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏం చేస్తా ఉన్నారంటే మాకు ట్యాక్సీలు వస్తలేవు అని చెప్పి చెప్తా ఉన్నారు. నిజంగా చెప్తున్నా, ఇక్కడ రాష్ట్రంలో మొదటి స్థానంలో మనం బైంసా బైంసానే ఉన్న విషయం మేము గుర్తు చేస్తా ఉన్నాము. ట్యాక్స్ పర్పస్ లో మనకు అవార్డు వచ్చింది, మీకు అందరూ తెలుసో తెలియదు విషయం ఇదంతా కూడా. అలాంటి అలాంటి మున్సిపల్ మున్సిపల్ ఉన్నటువంటి కేంద్రంలో ఈ రోజు మనకు ట్యాక్సీలు లేవు, రావట్లేదు, డబ్బులు రావట్లేదు అని చెప్పి అంటున్నారు. కానీ ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకనంటే మనకి ట్యాక్స్ వసూల్లో ఫస్ట్ నెంబర్ వన్లో మనమే ఉన్నాం, మనకు అవార్డు వచ్చింది. అలాంటి ఉన్నటువంటి మన కార్మికులకు మాత్రం జీతాలు ఇవ్వడానికి ఎందుకు జీవో ప్రకారం ఇస్తలేరని చెప్పిన విషయాన్ని జనసేన పార్టీగా మేము ఇలా డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో వీళ్ళ పక్షం నిలబడి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో వాళ్ళకి జీతాలు వచ్చేంత వరకు, పీఎఫ్ నెంబర్ మొత్తం వాళ్ళకి క్లియర్ అయ్యేంత వరకు, అదేవిధంగా పీఎఫ్లో వాళ్ళకు ఖచ్చితంగా మెసేజ్ రావాల్సిన అవసరం ఉంది. ఆ మెసేజ్ రాకపోవడం కారణం ఏంటో తెలియాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా కమిటీ వేశారని చెప్పారు, కానీ ఆ కమిటీ ఎక్కడ కూడా పనిచేసినటువంటి పరిస్థితి మనకు కనబడతలేదు. మున్సిపల్ వర్కర్స్ దోచుకోవడం అనేటువంటి జరుగుతుంది తప్ప కానీ అన్యాయంగా వీళ్ళ కార్మికుల పొట్టలు కొట్టడం, శ్రమను దోపిడీ చేయడం అనేటువంటి ఏదైతుందో దాన్ని మేము సహించలేకపోతున్నాము. ఖచ్చితంగా బైంసా మేజర్ పంచాయతీ మేజర్గా ఉన్నటువంటి మున్సిపల్ కేంద్రంలో ఉన్నటువంటి వర్కర్స్ అందరికీ కూడా ఖచ్చితంగా ఎవరికి కూడా పనులను తొలగించకూడదు. ఈ ఇక్కడ వర్కర్స్ కూడా చాలా అవసరం ఉంది. వీళ్ళపైన పని భారం కూడా ఎక్కువ పడతా ఉంది. ఎక్కడైనా వెళ్తే కూడా అక్కడ పని జరగాల, పని చేయాలని చెప్పి అన్నప్పుడు అక్కడ వర్కర్స్ కూడా పూర్తి స్థాయిలో బాధ్యత, ఎందుకంటే వాళ్ళ మీద భారం పడతా ఉంది. వాళ్ళు పని చేయాల్సినటువంటి అవసరం ఉండే, కానీ ఎక్కువ మందిని కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉండే, కానీ ఇక్కడ పెట్టాల్సి ఇక్కడ పెడతలేరు. ఎక్కడ కూడా ఉన్న వాళ్ళని కూడా తొలగించే పరిస్థితి. బైంసా మున్సిపల్ ఇప్పుడు చూస్తే చాలా పెద్ద కేంద్రంగా మారింది, చాలా విస్తరించినట్టు ఉన్నది. కాబట్టి అక్కడ మోర్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఎలక్ట్రిషన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇంకా చాలా మంది ఇక్కడ రిక్రూట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. వెంటనే ఇవన్నీ చేసి ఇలా జీతాలకు సంబంధించిన ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా ఇది ముందు ముందు కొనసాగుతుంది. ప్రజాప్రతినిధులు కూడా అదేవిధంగా అధికారులు కూడా వెంటనే స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
भैंसा म्यूनसिपालिटी से जो सो कल से हम जो सो ग्यारह बजे की धरना दे रहे। हमार को डी साहब आके कलेक्टर साहब पूछ के गए कि भाई तुम मेरे को ऐसा बोलो मत, और मैं जो सो मार्च अप्रैल तक तनख्वाह बढ़ाऊंगा, प्रॉपर्टी टैक्स बरोबर नहीं आ रहा, इसलिए मैं जो सो उसके ऊपर नहीं ये कर रहा हूँ, एक्शन नहीं, नहीं ले रहा हूँ। उसके बाद अगर प्रॉपर्टी टैक्स बढ़ेगा तो मैं मार्च अप्रैल में तनख्वाह बढ़ाऊंगा तुम्हारे को, और जी ए पी एफ का भी तुम्हारा जो सो मैं क्लियर कर रहा हूँ बोल के बोले हो, लेकिन खाली हमारे झोले दे रहे हो, दूसरा कुछ नहीं है। खाली बोल रहे हमको डी एम एल ऑफिस पे लिखे हम लेटर, फलाने का नहीं लिखे, अलाने का नहीं लिखे, हम क्या लावारिस है क्या बोलो आप?
हमारे को कोई ऑफिसर पूछने वाला नहीं है तो हम क्या लावारिस है क्या? हम कल से धरना दे रहे हैं, हमारा कोई पूछने वाला नहीं है। तो आखिर भाई इसकी वजह क्या है? दस हज़ार पाँच सौ में पाँच बजे रात से आके गोमूत उठा के हम जी रहे, हाँ, तो हमारे को कोई उसका निर्णय में कुछ निकाले ना कि नहीं, उसका कोई मसला ही निकाल रहे नहीं। हर ऑफिसर को पूछ रहे तो यही बोल रहे कि हम लेटर लिखे, फिर उसके बाद फॉलो नहीं करे, फिर गवर्नमेंट के पास पैसे नहीं है। हाँ भाई, गवर्नमेंट के पास पैसे नहीं है, दस महीने ग्यारह महीने से जैसे कौन सी खत्म हो गया, हमारे चौदह सौ चालीस रुपये कट रहे, वो तक हमारे को एस एम एस नहीं आ रहा, तो फिर पैसे खा रहे कौन, जा रहा कहाँ पैसा, उसका हमारा कोई डिटेल न्यूज़ नहीं, नहीं मिल रहा। और हमको साथी जो है सो हमारे को जो है सो पूरा डिटेल हुए तक हम धरना देंगे और धरना से पैसे नहीं उठेंगे, हम सब एक है। हम।